మారు మనస్సు నిమిత్తమైన బాప్తీసం ఇచ్చారా? బాప్తీసం ఇచ్చే యోహాను గారు యోహాను గారు బాప్తిస్మము ఎందుకు, ఎలా ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు? మారు మనస్సు. మరి యేసుప్రభు వారు ఎందుకు పొందారు బాప్తీసం? ఆయనకు మారు మనసు కావాలా? కనుక యేసుప్రభు వారు బాప్తీసం ఎందుకు తీసుకున్నారు అంటే ఆయన పశ్చాత్తాపంతో మారు మనసు పొందడానికి కాదు, ఆయన పొందటం వలన మనము కూడా ఆయన బాటలో నడవాలి అని క్రీస్తు వారు సైతం బాప్తీసం తీసుకున్నారు. ఎందుకు? అప్పటికి బాప్తీసం ఇచ్చే యోహాను గారు అడిగారు ఆయన్ని. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తీసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చున్నావేంటయ్యా అని యేసుప్రభు వారిని నివారింపజూచారట.
నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని అని ఆయనను నివారింపజూచెను నివారింపజూచెను కానీ
అయ్యా అయ్యా మీకు నేను బాప్తీసం ఇవ్వడం ఏంటి? మీకోసమే కదా మేము ఎదురు చూస్తున్నాం, లోక పాపంలో మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల మీరు అని చెప్పాడు. అప్పుడు యేసుప్రభు వారు దానికి ఏం సమాధానం చెప్పారు? సరే నాన్న, ఇప్పుడు కానివయ్యా, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నది.
నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని ఉత్తరించెను.
అంటే తరువాత నమ్మేవాళ్ళు, విశ్వసించేవాళ్ళు నీతి యావత్తు ఈ విధంగా జరిగించాలి. కనుక మనం ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి, మనం ఒక మార్గాన్ని వాళ్ళకి చూపించాలి, ఒక దిశాన్ని నిర్దేశించాలి. అవునా? అందుకు యేసుప్రభు వారు బాప్తిసం పొందారు. లేదంటే యేసుప్రభు వారికి మారు మనసు దేనికి? ఆయన లోకంలో కలిసిపోయాడా? తండ్రిని మర్చిపోయాడా? ఆయన ఎవరో ఎందుకు వచ్చారో ఆయనకు తెలుసు, కానీ మనకు చూపించడం కోసం ఆయన చేశారు. కనుక బాప్తీసం దానికి పని లేదు, కానీ మన కోసం ఆయన బాప్తీసం తీసుకున్నారు.